ఏమిటి ఏమైంది యాక్సిడెంట్ అయింది ఎప్పుడైంది ఎప్పుడో అయింది అయితే ఇప్పుడు దాకా నేనేం చేస్తున్నాను ఏంటో మీలో మీరు పాడేసుకుంటున్నారు నాలో నేనా మీతో కలిపి కదా డ్యూటీ పాడింది డ్యూయట అదంతా నాకేం తెలీదు ముందు మీ కార్ సంగతి చూసుకోండి బాయ్ బ్యూటీ క్వీన్ ఆడపిల్ల నిలబడ్డారా కూర్చోండి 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 ఆ ఆ ఎలా ఉన్నారు బాగున్నారా బానే ఉన్నారు భామ లేదా స్నానం చేస్తుందేమో భామకి మీరు పర్లేదు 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 నేను అర్థం చేసుకోగలను మీకేం పర్లేదు ఏం తీసుకుంటారు బాడీకి బాగా వేడెక్కాలంటే ఏ కరెక్ట్ ఇప్పుడే వస్తాను తీసుకోండి మొహండి పరకండి తీసుకోండి ఏమిటి ఆలోచిస్తున్నారు నేనే స్వయంగా నా చేతులతో కలిపా కాఫీ తాగండి పర్లేదు తాగండి అవును ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను మీరు ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు తెలుగు రాదా ఇంగ్లీష్ మీడియం ఐ భామ కమన్ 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 భామా నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేసుకున్నా చూసావా ఇస్ మై ట్రీట్మెంట్ ఆ పిల్ల ఎవరా మీకు తెలుసా నీ ఫ్రెండ్ కాదు మరి మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి నువ్వు లోపలికెళ్ళు ఆ నువ్వు తీసుకుర కనిపిస్తే చాలు ఒంటికి చుట్టేసుకోవడమేనా పని మనిషి కూడా ఇంత అందంగా ఉంటారు నాకేం తెలుసు సిగ్గు లేకపోతే సరే లేదుగా హాయ్ రవి అవును ఏమిట్రా సడన్ అటాక్ ఎంత స్నేహితులు ఇలా సడన్ అటాక్ ఇస్తే తిల్లి ఉంటుందిరా ఏమా బాగున్నావా బాగున్నానయ్య ఈ మధ్య అసలు మా ఇంటికే రావడం లేదు ఎక్కడమ్మా కేసులు ఖైదీలు కోర్టులు వాయిదాలు ఇవే మాకు స్నేహితులైనా బంధువులైనా సర్లేరా ఏమిటి మీ అన్నయ్యతో కబుర్లేనా కాఫీ ఇచ్చేదేమైనా ఉందా అడ్డమైన పని మనుషులకి స్వయంగా కాఫీ కలిపి ఇవ్వగలేండి మా అన్నయ్య కూడా మీరే కాఫీ తేవచ్చు ఆ పని మనుషులు ఆడవాళ్ళే ఉంటారమ్మా లేకపోతే వాడి చేతులతో ఎందుకు కాఫీ ఇస్తారు కరెక్ట్ గా చెప్పావు అన్నయ్య చెప్తాడు పోలీసు బుర్ర కదా మీరు మాట్లాడుతూ ఉండండి నేను కాఫీ తీసుకొస్తాను అలాగే అలాగే అవునరా ఇప్పుడు సామాన్యంగా మీ దగ్గరికి వచ్చే కేసుల్లో ఆడపిల్లల కేసులు కూడా ఉంటాయి కదా అందులో ఎవరైనా ఆడపిల్లలు ఉంటే పరిచయం చేస్తావేమో అని సరదాగా అడిగామండి సార్ ఎవరు లేడీస్ వచ్చారండి హే ఆ అమ్మాయి లేడీస్ కాదురా మా ఇంట్లో పని మనిషి ఏ మనిషి అయితే ఉందండి ఆవిడ ఆడపిల్ల కదా నమస్తే అమ్మా కూర్చో తల్లి షట్ అప్ ఆఫ్టర్ ఆల్ నేల ఒక ప్యూర్ ని తమరొక ఆఫీసరు నేను షట్అప్ అండ్ గెట్ అవుట్ అంతే కదండి అరే అక్కడ వెళ్ళిపోయి తాత తాత భోజనం వేడిగా ఉంది చల్లబెడక ముందు ఎక్కెనండి అయ్యి గారు తినమంటావా తినిపిస్తావా అమ్ము అమ్మగారు తెలిస్తే చంపేస్తుంది అంటే తెలియకపోతే పర్వాలేదన్నమాట విప్పు విప్పు క్యారియర్ నేను విప్పుకోండే గారు కృష్ణ నిజం చెప్పు మళ్ళో మాట పని పిల్ల షటప్ప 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 పని పిల్ల పని పిల్ల అయితే పనికొచ్చే పిల్లే కృష్ణ కృష్ణ ఇలాంటి పని పిల్ల కావాలని సంవత్సరం నాటి నుంచి వెతుకుతున్నా ఇఫ్ యూ డోంట్ మైండ్ ఒకసారి పని పిల్లలు అప్పిస్తావా బారు వడ్డీ బద్దలైపోతుంది నేనేం చేతకాడమని అనుకున్నావా చేత ఏం ఏం చేశానా ఏమి చేయలేకపోయాను ఒకసారి నేనేం చేశాను తెలుసా ఇలాంటి పని పెళ్ళే మా ఇంట్లో చేరింది వెనక నుంచి వెళ్ళి గట్టిగా అబ్బా ఎంత ధైర్యవంతుడు రా నువ్వు ఆ తర్వాత ఏం జరిగింది ఏం జరుగుద్ది దాంతోనే పెళ్లి జరిగింది అదేనా పెళ్ళాం ఈ పెళ్లి గొడవ లేకుండా పని మనిషిని సెటప్ చేయడానికి వేరే ఏదైనా మార్గం ఉందా ఉంది నీ పెళ్ళాంతో చెప్పి ఆ పని మనిషికి పాత చీరించేయి ఛే ఛే ఛీ చె చె రాస్కెల్స్ ఇడియఫ్స్ ఫోల్స్ ఏటండి ఏనేంటి ఏవిట పని మనిషి పాత చీర కట్టుకొని ఆఫీసుకొచ్చిందిగా పని మనిషి పాత చీర కట్టుకుని రాక పట్టు చీర కట్టుకుని వస్తుందా ఆ నువ్వు అలాగే కానీ చూసే వాళ్ళందరూ నా మొహానం ఊయలేక నా ఎదురుగానే బాత్రూమ్ కెళ్ళి ఊశారు అసలు ఆ చీర అన్ని పార్టీల జెండాలు కలిపి కుట్టినంత చెండాలంగా ఉందట ఏవిడ మాట ఎన్నది నేనే నేను కాదు మా ఆఫీస్ స్టాఫ్ పని మనిషికి కనీసం ఒక పాత చీర కూడా ఇవ్వలేని పిసినారి జంట ఆ కృష్ణమూర్తి వాళ్ళని ఎంత ఎగతాళి చేశారో తెలుసా ఆ మాట అన్నది ఎవరో చెప్పండి ఒక్కొక్కరిని నరికేస్తాను నేను ఇద్దరిద్దరు చొప్పులు నరికేవాడిని సరైన అసిస్టెంట్ లాగా వచ్చేశాను అంత మాత్రం చేత ఊరికే ఆవేశపడిపోయి నీ మంచి చీరలు నరికిచ్చావు తప్పకుండా ఇస్తాను మీ స్టేటస్ తగ్గట్టు ఉండాలి కదా ఎవరు పని మనిషి నేను అర్జెంట్ గా వెళ్ళాలి అప్పుడేనా ఎవరింటికి ఎవరింటికేట్రా ఫుల్ నా ఇంటికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి చేయగడుకున్నాడు నీళ్ళు షేక్ హ్యాండ్ ఎందుకు ఎందుకేమిట్రా నువ్వు చెప్పిన ప్లాన్ సక్సెస్ అయ్యాక చెప్తాను నేనే కంగారు పడకు ఆ జిడ్డు మొహంద గుడికెళ్ళిందా సమయం చూసుకునే వచ్చాను ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా ఏం ప్లాన్ ఎట్ నీ దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను ఎందుకో తెలుసా ఒకవేళ నిన్ను ఇలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం ఎలా ఉంది ఆ ప్లాన్ మా ఇంట్లో పని మానే అన్యాయం అక్రమం దారుణం బామ పని మనిషిని మాన్పించి నా చేత అంటూ పంపిస్తావా నేను ఆఫీసర్నే ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు చెప్పానుగా నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని కాదు అదనుకుని నన్ను పట్టుకున్నారు ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలాగానే నా చేత ఇలా అంట్లు ఈ జన్మలో పని మనిషిని పెట్టను బట్టలు కూడా త్వర తల తల మీ ఆవిడ పని మనిషిని మానిపించిందని బాధ పడకండి మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడుతాడో తెలుసుకోండి నీ కట్టె నీ బొగ్గు నీ మసి నీ బూడిద నీ శ్రాద్ధం విన్నారుగా మీ పాత్రల నక్షత్రాల తాత ఆడాలంటే నా కట్టే నా బొగ్గు నా మసి నా బూడిద నా శ్రాద్ధాన్నే వాడండి